Direct owner sale. International airport మన విజయవాడకి బ్యాక్ సైడ్న ఒక రెండు వందల గజాల స్థలం డైరెక్ట్గా ఓనర్ సేల్ అయితే రావడం జరిగిందండి. ఈ ప్రాపర్టీ కొలతలు చూసుకున్నట్లయితే ముప్పై వెడల్పు అయితే వస్తుందండి. లోతు వచ్చేసేసరికి మీకు అరవై అయితే లోతు అయితే వస్తుందన్నమాట. ఇది డైరెక్ట్ ఓనర్ సేల్ అండి. గజం వచ్చేసేసరికి పదిహేడు వేల రూపాయలు ప్రపోజల్ రేట్ అయితే చెప్తున్నారు. రెండు వందల గజాల స్థలం, తూర్పు ఫేస్ అయితే ఉంటుంది. లేఅవుట్ ఫ్లాట్ అండి. బ్యాంక్ లోన్ సదుపాయం కూడా ఉందన్నమాట. బ్యాంక్ లోన్ పెట్టి మీరు ఈ ప్రాపర్టీ పర్చేజ్ అయితే చేయొచ్చు. ఎవరైతే ఫ్యూచర్ ఇన్వెస్ట్మెంట్ పర్పస్ మన విజయవాడ సిటీ ఎయిర్పోర్ట్కి దగ్గర గన్నవరం సైడ్ చూస్తున్నారో అలాంటి వాళ్ళకైతే ఇది ఒక బెస్ట్ ఆప్షన్ అండి. మన ఇంటర్నేషనల్ ఎయిర్‌పోర్ట్ విజయవాడకి కరెక్ట్గా బ్యాక్ సైడ్ ఈ ప్రాపర్టీ అయితే రావడం జరిగింది. ఎయిర్పోర్ట్కి బ్యాక్ సైడ్ అయితే వస్తుందన్నమాట. గన్నవరంలో రెండు వందల గజాల స్థలం. ఈ రెండు వందల గజాల స్థలం మనకి ఫేసింగ్ తూర్పు వస్తుందండి. కొలతలు చూసుకుంటే గనక ముప్పై వెడల్పు, అరవై లోతు అయితే రావడం జరుగుతుంది. ఇంట్రెస్ట్ ఉన్నవారు డైరెక్ట్గా ఓనర్తో అయితే కాంటాక్ట్ అవ్వచ్చండి. మీకు ఇస్తున్న నెంబర్ డైరెక్ట్ ఓనర్ నెంబర్ అనమాట. Eight nine triple seven seven six three six three ఈ నెంబర్ డైరెక్ట్ ఓనర్ నెంబర్ అండి. మీరు డైరెక్ట్గా అయితే ఓనర్ గారికి కాల్ చేసి ఈ ప్రాపర్టీ సంబంధించి విజిటింగ్, లొకేషన్ వివరాలు, డాక్యుమెంటేషన్ సంబంధించిన వివరాలు మీరు కనుక్కోవచ్చు. సో మధ్యవర్తులు అయితే ఎవరు లేరు, డైరెక్ట్ ఓనర్ సేల్ అనమాట. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాంటాక్ట్ చేయగలరు. Thank you for watching.